నిజమైన పశ్చాత్తాపం అంటే ఏంటంటే ఇతరులకు అచ్చి ఉన్న దానిని తిరిగి ఇవ్వటం. చూడండి, జక్కయ్య అయినటువంటి వ్యక్తి ఉన్నాడు బైబిల్లో. లూకా సువార్త 19వ అధ్యాయంలో మొదటి నుంచి మనం చదివితే 10 వచనాల వరకు ఈ జక్కయ్య మంచి గవర్నమెంట్ ఎంప్లాయ్, కానీ యథార్థవంతుడు కాదు, నిజాయితీపరుడు కాదు. అన్యాయంగా అక్రమంగా ఉద్యోగాన్ని అడ్డు పెట్టుకొని, అధికారాన్ని అడ్డు పెట్టుకొని లక్షలు కోట్లు సంపాదించాడు. వడ్డీ వ్యాపారస్తుడు, ప్రజల దగ్గర అన్యాయంగా అక్రమంగా సంపాదించాడు. ఎప్పుడైతే యేసును చూడాలని కోరిక పుట్టింది ఆయనకి, ఆ కోరిక ఆయన ఏం చేసిందంటే మేడి చెట్టు ఎక్కేటట్లు చేసింది. మేడి చెట్టు ఎక్కిన ఆయన్ని యేసయ్య చూశాడు, కిందికి రమ్మన్నాడు, దిగాడు, వచ్చాడు. నేడు నేను నీతో కూడా నీ ఇంట్లో బస చేయవలసింది అన్నాడు. ఎప్పుడైతే యేసు ప్రభు అతనితో వెళ్ళటానికి ఇష్టపడి అతని ఇంటికి వెళ్ళాడో, అది చూసిన అందరూ కూడా సనుక్కుంటున్నారు, అందరూ కూడా నోట్లో మాటలు బయటికి వెళ్తున్నాయి. ఇదేంటి, ఈయన పరిశుద్ధుడు కదా, యేసయ్య నిజమైన దేవుడు కదా, బోధకుడు కదా, ఈ పనికి మాలిన ఇంటికి వెళ్ళాడేంటి, ఈ పాపి అయిన జక్కయ్య ఇంటికి వెళ్ళాడని అందరూ మాటలంటా ఉంటే ఆ మాటలన్నీ జక్కయ్య చెవిన పడ్డాయి. వెంటనే మారు మనసు వచ్చింది, పశ్చాత్తాపం వచ్చింది. పశ్చాత్తాపం వచ్చి, అయ్యా నేను తప్పు చేశాను ప్రభువా, నేను అన్యాయంగా అక్రమంగా వడ్డీ వ్యాపారం చేసి నా ఉద్యోగాన్ని అడ్డు పెట్టుకొని అనేకుల అమాయకుల దగ్గర ఎక్కువ డబ్బులు వసూలు చేసి సంపాదించాను, నేను పాపినని ఒప్పుకొని అంతటితో సరిపెట్టలేదు. ఎవరి దగ్గర అయితే అన్యాయంగా అక్రమంగా లాక్కున్నాడో, ఎవరి దగ్గర అయితే మోసం చేసి 2కు 4, 4 8 డబ్బులు వసూలు చేశాడో, అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనిషిని వద్ద బస చేయ వెళ్ళని చాలా సనుక్కొనిరి. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్ద అయినను అన్యాయముగా దేనినైనా తీసుకొని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. పశ్చాత్తాపం అంటే ఇదండి. చేసిన తప్పుని గుర్తించి, అన్యాయాన్ని అక్రమాన్ని గుర్తించి, ఒకవేళ ఎవరి దగ్గరైనా బాకీ ఉంటే దాన్ని తిరిగి ఇచ్చేయాలి. ఎవరినైనా అనరాని మాటలు ఉంటే ఆ మాటలు అన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చేయి పట్టుకొని క్షమాపణ చెప్పాలా. అదే నిజమైన పశ్చాత్తాపం. ఓకే, పాపమని తప్పైందని దులుపుకొని వస్తే సరిపోదు. అన్యాయపు సొమ్ముని ఇంట్లో ఉంచడానికి ఇష్టపడలేదు. అక్రమంగా వచ్చింది ఇంట్లో తన దగ్గర దాచుకోవడానికి ఇష్టపడలేదు. ఎప్పుడైతే యేసయ్య తన ఇంట్లో అడుగు పెట్టాడో అర్థమైపోయింది, అది ఈ బీరువా నా జీతం డబ్బులు కాదు కదా, అక్రమంతో కొన్న బీరువా, ఈ నగలు మోసం చేసిన వచ్చిన డబ్బులతో కొన్న నగలు, ఈ బట్టలు, ఇవన్నీ కూడా మోసం, దగ, ప్రజల నోర్లు కొట్టి సంపాదించి ఉద్యోగం పేరు మీద అధికారాన్ని అడ్డు పెట్టుకొని ప్రజల్ని దుర్వినియోగం చేసి సంపాదించిన డబ్బులతో జక్కయ్య జీవితంలోకి, జక్కయ్య ఇంటిలోకి యేసయ్య అడుగు పెట్టడానికి ముందు జక్కయ్యకు అంత మంచి నవ్వుపడింది. ఇంత నాదే కదా, ఎంత సంపాదించానో, ఎన్ని డబ్బులు అనుకున్నాడు. ఎప్పుడైతే ఆ చీకటిలోకి వెలుగు వచ్చిందో, ఆ నిజమైన వెలుగు, ఆ పరిశుద్ధమైన వెలుగు ఎప్పుడైతే తన జీవితంలోకి, తన ఇంట్లోకి ప్రకాశించిందో, ఆ వెలుగులో అంతా కూడా మోసం కనపడతా ఉంది, అంత పాపం కనపడతా ఉంది. ఎవరి దగ్గర అన్యాయంగా దోచుకున్నాడో, ఎవరి దగ్గర అన్యాయంగా మరి ఆ డబ్బులు దోచుకొని ఆ డబ్బులతో ఏమేమి కొన్నాడో అన్నీ అవపడతా ఉన్నాయి. ఇది పాపము, ఇది తప్పు అని తెలిసింది. తెలిసి ఊరికనే ఉండలేదు. ఏమంటాడంటే, ప్రభువా నేను పాపిని, ఇదిగో నా ఆస్తిలో సగం బీదలకు ఇస్తాను. తన ఆస్తిలో అంటే తన ఉద్యోగంతో సంపాదించినటువంటి తన శాలరీ ద్వారా వచ్చినటువంటి ఆస్తి ఏదైతే ఉందో అందులో సగం బీదలకు ఇస్తాను. ఎవరి దగ్గర అయితే 2 4 తీసుకున్నారు, 2 తీసుకున్నానికి 4 ఇస్తాను, 4 తీసుకున్నానికి 8 ఇస్తాను, 8 తీసుకున్నానికి 16 ఇస్తాను, రెండంతలుగా నేను చెల్లిస్తాను. ఎవరిది నా దగ్గర ఉండటానికి వీల్లేదు. పశ్చాత్తాపం అంటే ఏదో పాపాన్ని ఒప్పుకోవటం కాదు, ఇతరులకు బాకీని కూడా తిరిగి ఇచ్చేయాలి. అదే నిజమైన పశ్చాత్తాపం. చూస్తే ఆరవది నిజమైన పశ్చాత్తాపం అంటే ఏంటంటే రక్షణ ఆనందం కోసం విలపించటం నిజమైన పశ్చాత్తాపం. దేని కొరకండి? రక్షణ ఆనందం కోసం. చూడండి, దావీదు 51వ కీర్తనలో ఏమంటాడు? 11, 12 వచనం. రక్షణ ఆనందం. నిజమైన పశ్చాత్తాపం అంటే రక్షణ ఆనందం కోసం ఏడవటము. దావీదు కీర్తనలు 51, 11, 12.
నీ సన్నిధిలో నుండి
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము.
నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము, నీ రక్షణ ఆనందము నాకు మరల
ఏమంటున్నాడు? పాపం చేసిన తర్వాత, పాపం చెయ్యకముందు దావీదుకి రక్షణ ఆనందం ఉంది, సంతోషం ఉంది. పాపం చేసిన తర్వాత పాపం అని ఎప్పుడైతే తెలిసిందో దావీదు ప్రార్థనలో ఏమంటున్నాడంటే, ప్రభు నీ రక్షణ ఆనందమును మరలా నాకు పుట్టించుము నీ దగ్గర నుంచి. నిజమైన పశ్చాత్తాపం అంటే రక్షణ ఆనందాన్ని ఆనందం కోసం విలపించటమే. ఏడవది నిజమైన పశ్చాత్తాపం అంటే ఏంటంటే దేవుని చిత్తానుసారంగా దుఃఖించటం. ఎవరి చిత్తానుసారంగా? దేవుని చిత్తానుసారంగా, మన చిత్తానుసారంగా కాదు. దేవుని చిత్తానుసారంగా దుఃఖించిన వానికి మారు మనసు రక్షణ కలుగుతుంది. ఈ లోకానుసారమైన చిత్తానుసారంగా దుఃఖించిన వానికి ఏం కలుగుతుందని విన్నాం పోయిన వారంలో? మరణం. మరణం. దైవ చిత్తానుసారంగా దుఃఖించాలి.
దైవ చిత్తానుసారంగా దుఃఖించిన వాడికి రక్షణ, మారు మనసు, ఆనందం కలుగుతుంది. దైవ చిత్తానుసారంగా దుఃఖించటము నిజమైన పశ్చాత్తాపం. ఈరోజు మీరు గమనించుకోండి, దేని గురించి ఏడుస్తున్నారు మీరు? నిజమైన పశ్చాత్తాపం అంటే ఇది. నువ్వు ఏడుస్తున్నావు అంటే నీ ఏడుపు నీలో జరిగిన పాపం గురించి ఏడవాలి. ఏడిస్తే, నువ్వు ఏడిస్తే నీలో జరిగిన ఆ తప్పిదముల గురించి ఏడవాలి. నువ్వు ఏడిస్తే నీ ఆత్మ గురించి, నీ ఆత్మ క్షేమం గురించి ఏడవాలి. ఈ లోకంలో నీ పిల్లల గురించో, లేకపోతే వాళ్ళ గురించో వీళ్ళ గురించో, ఒకవేళ వాళ్ళ గురించి ఏడ్చినా దేని కొరకు ఏడవాలి? రక్షణ గురించి, మారు మనసు గురించి ఏడవాలి. వాళ్ళ ఉద్యోగాల కొరకు, వాళ్ళ పెళ్ళిళ్ళ కొరకు, ఏమండి, వాళ్ళ యొక్క భవిష్యత్తు కొరకు, వాళ్ళ ఆనందం కొరకు, అర్థమవుతుందా? వాళ్ళకు మంచిగా ఉండాలి, వాళ్ళకి ఇది రావాలి, ఇది రావాలి, వీటి గురించి కాదు ఏడవాల్సింది. నువ్వు ఏడిస్తే నీ పిల్లల యొక్క మారు మనసు, ప్రభువా ఈరోజు వాళ్ళు చచ్చిపోతే నరకానికి వెళ్ళకూడదయ్యా, పరలోకం వెళ్ళాలి. నీ రక్షణ నుంచి తప్పిపోకూడదు, నీ మారు మనసు నుంచి తప్పిపోకూడదు. ఇది ఏడవాల్సిన ఏడుపు. అంటే టోటల్గా నీ ఏడుపు దేని గురించి అంటే పాపం గురించి, నీ హృదయ క్షేమం గురించి, నీ యొక్క ఆత్మ స్థితి ఎదుగుదల గురించి. కానీ చాలామంది దేని గురించి ఏడుస్తారండి? దేని గురించి ఏడుస్తారు ఈరోజు చాలామంది చూడండి, ఈ లోక సంబంధమైన విచారం గురించి. కుటుంబంలో ఏదైనా బాధ కలిగితే ఏడుపే, ఏదైనా దుఃఖం కలిగితే ఏడుపే, ఏదైనా అనారోగ్యం వస్తే ఏడుపు. ఎందుకు ఏడవాలా? దాని గురించి ఏడవని చెప్పలేదు. దేవుడు శిలువ మీద ఉన్నప్పుడు ఆయన ఏం చెప్పాడు? నా గురించి ఏడవద్దు అన్నాడు. ఎవరి గురించి ఏడవన్నాడు? మీ గురించి, మీ పిల్లల గురించి. అంటే దాని అర్థం ఏంటి? మీ పిల్లలు మీరు రక్షణ పొందాలా? రక్షణ విలువైనది. రక్షణ పోగొట్టుకుంటే అంత పోగొట్టుకున్నట్టే. రక్షణ పోగొట్టుకున్న వ్యక్తి ఏమండి ఇక దేనితో సమానం కాలేడు. రక్షణ చాలా విలువైనది. ఆ రక్షణ ఈరోజు నువ్వు పోగొట్టుకోకూడదు. ఈ లోకంలో చిన్న చిన్న వాటికి రాజీపడి రక్షణ పోగొట్టుకోకూడదు. ప్రతిరోజు పశ్చాత్తాపడాలి, ప్రతిరోజు మారు మనసు పొందాలి, ప్రతిరోజు దేవుని దగ్గర ఏడవాలి. దేవుని దగ్గర ఏడ్చిన ప్రతిసారి కూడా ఆ ఏడుపు దేని గురించి ఉండాలంటే నీ పాపం గురించి, నీ పశ్చాత్తాపం గురించి. దేవా, నేను పాపిని, నన్ను క్షమించయ్యా, నీ రక్తంలో కడుగు, నన్ను పరిశుద్ధపరచు ప్రభువా, నా మనసు నూతనపరచు, నా ఆలోచన నూతనపరచు, నన్ను నీ వలె మార్చు ప్రభువా, నీ స్వరూపంలోకి మార్చు, నీలోనికి రూపాంతరపరచాల ప్రభువా, నన్ను నీ శిష్యురాలుగా, శిష్యునిగా నేను మార్చబడాల ప్రభువా.
దీని గురించి ఏడవాలి. దీని గురించి రియల్, దీని గురించి ఇట్లా ఎవరైతే నిజంగా ఏడుస్తారో వాళ్ళని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. నువ్వు నిజంగా నీవు పశ్చాత్తాపం గురించి ఏడుస్తున్నట్లయితే నీ జీవితంలో నీ పిల్లల గురించి నువ్వు ఏడ్చే పరిస్థితి దేవుడు రానివ్వడు. ఒకవేళ నువ్వు ఏడ్చినా వాళ్ళ రక్షణ గురించి తప్ప, వాళ్ళ మారు మనసు గురించి తప్ప, వాళ్ళ ఆధ్యాత్మికమైన జీవితం గురించి తప్ప, ఒకవేళ వాళ్ళ రక్షణ పొందిన వ్యక్తులైతే, ప్రభువా నా బిడ్డలు రక్షణ పొందారు, ఎక్కడో దూరంలో ఉండి చదువుకుంటున్నారు తండ్రి, అయ్యా వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారో తెలియదు, ఎవరితో తిరుగుతున్నారో తెలియదు, కాలేజీకి వెళ్తున్నారో లేకపోతే హాస్టల్లో కూర్చుంటున్నారో ఇంకెక్కడెక్కడ ఉంటున్నారో నాకు తెలియదు ప్రభువా, నేను అడిగితే వాళ్ళు కాలేజీకి వెళ్తున్నానని చెప్తున్నారు, నేను అడిగితే చక్కగా చదువుకుంటానని చెప్తున్నారు, కానీ అంతా నీకు తెలుసు ప్రభువా, నువ్వు వాళ్ళ గురించి ఏడవాలా? వాళ్ళ గురించి ఏడవాలా? చదువు గురించి కాదు ఏడవాల్సింది. చదువు ఎట్లాగైనా వస్తుంది. ఏ దేవుని నమ్ముకున్న వాళ్ళు ఐపీఎస్లు ఐఏఎస్లు కాలేదా చెప్పండి? 10th class 10 సార్లు పాస్ అయిన వాళ్ళు ప్రపంచాన్ని తిరగరాయలా? రాశారా లేదా? ప్రపంచంలో ఒక విప్లవాన్ని తీసుకురాలేదా? చదువు పెద్ద ఇంపార్టెంట్ కాదు, రక్షణ ఇంపార్టెంట్. ఏమండి, ఈ లోకంలో లోక సంబంధమైన ఆశీర్వాదాలు కాదు ఇంపార్టెంట్. ఇవన్నీ ఆటోమేటిక్గా మనిషి జీవితంలో రొటీన్గా జరిగిపోయేటువంటి పరిస్థితులు. చదువు, పెళ్లి, ఉద్యోగం, గర్భఫలము అన్నీ జరుగుతూనే ఉంటాయి. నువ్వు వద్దన్నా ఆగవు. ఒకవేళ జరగకపోయినా నష్టమేమీ లేదు. ఎందుకంటే ప్రపంచంలో మనిషి ఎక్కువ కాలం బ్రతకడు, ఈ లోక యాత్రను ముగించవలసిందే.